Hi friends, welcome back to mana village muchatlu. Hello దోస్తులు, అందరూ ఎట్లున్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాముల్లా. మన సబ్స్క్రైబర్లకు thank you very much అండి. మంచిగా సపోర్ట్ చేసి ఇట్లా మన ఛానల్ ముందుకు పంపిస్తున్నందుకు thank you very much. ఇక అట్లనే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో దోస్తులు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అట్లే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కుండ్రి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక అట్లనే లైక్ కూడా చేయర్రి దోస్తులు, అట్లే కామెంట్ కూడా పెట్టుర్రి. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ 60. దోస్తు, వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఏవండి, మీరు నాకు అన్ని అబద్ధాలు చెప్తున్నారు. ఇంతవరకు నేను చాలా మంచోళ్ళు, మీరు అసలు నా దగ్గర ఏది దాచిపెట్టారు అనేసి నేను భ్రమపడ్డాను. కానీ నువ్వు నిన్న దాంతో సినిమాకి వెళ్ళినావు, ఇంకా ఎక్కడెక్కడో షికార్లకు తిరిగిర్రు, ఇంకా ఏమేమో చేస్తున్నారు. నాకు ఇవన్నీ తెలియక నేను మంచిగా గుడ్డిదానిలాగా నమ్ముతూ పోతున్నాను. నువ్వేం చెప్పినా సరే. కానీ నువ్వు నన్ను చాలా మోసం చేశావు. నాకు ఇక నువ్వు అక్కర్లేదు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. నువ్వు నాతో అవసరమే లేదు, నా జీవితం అంతా ఇక నువ్వు ఉండనే ఉండవు నా జీవితంలో.
లేదే సుజ్జి, అట్లా నాకే నేను ఏం తప్పు చేయలేదే. నీ దగ్గర ఈ ఒక్క విషయం తప్ప నేను ఇంకేది దాచిపెట్టలేదే. నువ్వు లేకుంటే నేను బతకలేనే. నువ్వంటే నాకు చాలా ఇష్టమే. ఇట్లా మాట్లాడకే. నువ్వంటే నాకు చాలా అంటే చాలా ఇష్టము. నువ్వు అట్లా నన్ను వదిలేసి పోతా అంటే నాకు ఎంత బాధ అవుతుందో నీకేం తెలిసే. నేను ఏ విషయం దాచిపెట్టలేదే. నిన్న అదే బలవంతం చేసింది నన్ను, అందుకని చెప్పేసి ఇట్లా అయిపోయింది. అంతేగాని నేను కావాలని అసలు ఏం చెయ్యలేదే. ప్లీజ్ నువ్వు నన్ను నమ్ము.
ఏమండి, మీరు నిజం చెప్తారా లేదా? ఇంకా ఏమేమి దాచిపెట్టారో చెప్తావా లేదా? లేదంటే నేను ఇప్పుడే మా ఇంటికి వెళ్ళిపోతాను. నాకు నీకు ఏ సంబంధం ఉండకుండా ఇక మనం విడిపోదాం.
వద్దే, నేను చెప్తాను విను, వద్దు ప్లీజ్ అట్లా మాట్లాడకు. ఇంకో నిజమే, అసలు ఏం జరిగిందంటే మొన్న పండగ రోజు మేము అందరం దోస్తులమంతా తాగినాం కదా. తాగినాక ఇక ఏమైందంటే ఇక చాలా పెద్ద ఇదైపోయింది. నాకు అసలు ఏం అర్థం కాలేదు. ఇక నేను ఏం తప్పు చేసినో నాకు అర్థం కాలేదు. నువ్వే నా పక్కన ఉన్నావు అనుకున్నా, కానీ అదేదో జరిగిపోయినట్టు అది అంటుంది. నాకు అసలు ఆ విషయమే తెలియదు. కానీ నాకు చాలా భయంగా ఉంది. అసలు నేను ఏం చేయలేదు అంటున్నా కానీ అది నమ్మట్లేదు. లేదు నువ్వు నేను ఇది చేసినావు అనేసి అంటుంది. ఇక ఆ రోజు నువ్వు ఆ నైట్ అంతా నువ్వు నా పక్కనే ఉన్నావని అనుకున్నా, కానీ ఇక అది ఉన్నదంట. అది అట్లా చెప్పేసరికి నేనే షాక్ అయినా. అసలు చీ, నేను అసలు నిన్ను చూసుకోకుండా అట్లెట్లా నేను వేరే ఆమెతో అట్లున్నా అనేసి మస్తు బాధపడుతున్నానే. ఇప్పటికీ అదే బాధలో ఉన్నా నేను, ఎవరికి చెప్పుకోలేక బాధపడుతున్నాను. నీకు చెప్తే నువ్వు ఎట్లా తప్పర్థం చేసుకుంటావు అని చెప్పేసి నీ దగ్గర దాచిపెట్టిన, అంతేగాని నేను ఇంకా ఏ విషయం దాచిపెట్టలేదే. నన్ను క్షమించువే, నిన్ను మోసం చేయాలని చేయలేదు నేను, క్షమించు ప్లీజే. సుజాత నన్ను విడిచిపెట్టి వెళ్ళకే, సుజాత నన్ను విడిచిపెట్టి వెళ్ళకు.
మీరు నన్ను ఇంత మోసం చేస్తారా? నన్ను ఇంత మోసం చేస్తారా నేను అనుకోలేదు.
నన్ను మోసం చేస్తావు. నేను వెళ్ళిపోతాను, నీ దగ్గర ఉండనే ఉండను, ఇక నాకు అవసరమే లేదు నువ్వు.
ప్లీజ్ సుజాత వద్దు, ప్లీజ్ వద్దు, వెళ్ళకు వెళ్ళకు ప్లీజ్, నీకు దండం పెడతానే వెళ్ళకు, నన్ను ఒంటరిని చెయ్యకే.
మీరు నన్ను ఇంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు. నేను ఉండనే ఉండను, ఇక వెళ్ళిపోతా.
సుజి ప్లీజ్ సుజి, నన్ను వదిలి వెళ్ళకు ప్లీజ్ సుజి వెళ్ళకు.
ఏమైంది, నా నిద్రలో కలవరిస్తున్నట్టున్నాడు? ఈయనేంటి నేను ఎక్కడో వెళ్ళిపోతున్నట్టు కలవరిస్తున్నాడు, ఎందుకు బతిలాడుతున్నట్టు కలవరిస్తున్నాడు? అసలు ఏంటో ఈయనకు లేపినాక అడగాలి. లేపడం ఎందుకు, ఆయన లేచాకనే అడుగుదాం.
అబ్బా లెవ్వంగానే మబ్బే వదులుతలేదు ఇలా, ఏమైందో ఏమో. ఈ అమ్మ తాగినోనికంటే ఎక్కువైపోయింది పరిస్థితి. పిల్లలు ఎవరైనా లేచిర్రా ఇంత కషాయమన్నా పెట్టిస్తారేమో అంటే ఎవ్వరు సౌండ్ వస్తలేదు. సుజాత ఇంకా పాప నిన్న పని చేసి చేసి పిల్ల అలసిపోయి ఇంకా అట్లనే వన్నట్టుంది. ఇక పిల్ల నేను లేపదు. అయినా స్వీట్ ఏం చేస్తుంది, జర్ర నన్ను వచ్చి చూడదు, ఇంకా వండుకొని ఉందా ఇంట్లుండే ఏం చేస్తుంది పిల్ల? సిటీ సిటీ ఇక రావే తల్లి, పానం అంతా సుత్తుంది, ఇంకా వండుకొని ఉన్నవా లేచినవా లేదా? ఈ పిల్ల కూడా లేచి వస్తలేదు, పొయ్యి లేపనన్నా లేపుతా. గింత పొద్దెక్కిందాక ఈ స్వీటీ కూడా అంటే ఎట్లా చెప్పు, ఇంట్లో ఎక్కడ అక్కడ పోతారు, జర చేసి పెడదాం అనేది లేనే లేదు. వాళ్ళ అమ్మ ఎందుకు పెట్టిపోయిందో కూడా దానికి అస్సలు గుర్తు పెట్టుకోవట్లేదు. స్వీటీ స్వీటీ.
అబ్బా ఈ రోజు నాకు ఎంత బాగుందో అస్సలు చెప్పలేనురా బాబోయ్, ఎంత హ్యాపీగా ఉందంటే అసలు మామూలుగా లేదు. ఈ ఇంటికి వచ్చింది సగం ఫినిష్ అయ్యింది నా పని. బావ మీద బావకి అనుమానం వచ్చేలా చేశాను. ఇక సుజాత మంచిగా పనికి వెళ్తుంది, అది బాగా అలసిపోయి వస్తుంది. వావ్ ఎంత మంచిగా ఉందో. ఇక కొన్ని రోజులైతే బావ నన్ను పెళ్లి చేసుకుంటాడు.
కూసోనా ఉంది పిల్లకి, వినిపించలేదా ఏంది? గంతగానం పిలిస్తే కూడా సప్పుడు కాకుండా కూసుంది, ఏం ఆలోచిస్తుందో ఏమో.
అమ్మయ్య బావకి ఇచ్చిన మామూలుగా ట్విస్ట్ ఇయ్యలేదు అసలు. ఆ రోజు అసలు పిచ్చోడు కాకపోతే అలా ఎలా నమ్మేసిండు? నైట్ అంతా సుజాత పక్కనే ఉంది, కానీ పొద్దున్నే వెళ్ళి నేను అట్లా నటించేసరికి అది నిజం మనిషి ఫిక్స్ అయిపోయిండు బావా. <laughs> ఏదైతే ఏముంది, ఇక నాతో అలా ఉన్నాను అనుకోని చెప్పేసి ఇక నన్ను పెళ్లి చేసుకొని సిద్ధం అవ్వక తప్పదు బావకి. <laughs> ఇంకా వారంలో ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటాడు. ఇక సుజాతని వాళ్ళ ఇంటికి పంపిస్తాడు. ఏమన్నా జరగచ్చు, నేను చెప్పిందే ఆట ఆడతాడు ఇప్పుడు బావ. ఎందుకంటే బయట ఇజ్జత్ పోతుందని భయం అవుతుంది. తాగిండు కాబట్టి నేను చెప్పినట్టు నమ్మిండు, లేకపోతే అస్సలు నమ్మకపోయేవాడేమో. <laughs>
వాయమ్మో, నా కొడుకు మీద ఈ స్వీటీ వచ్చిందంటే మంచిగా ఉందనుకుంటున్నా. వాయమ్మో, పెద్దదే అవమానం జరిగేటట్టు చేసింది కదా. దీని పాడుగాను, దీనికి ఏమొచ్చిందో ఏమో. మా అమ్మ నా ఆడబిడ్డ ముఖం చూసి దీన్ని ఏమనుకుంటా ఇంటి దాకా తెచ్చుకుంటే నా కొడుకుకు కోడలికి ఎసరు పెడుతుంది, ఒక్కటే కొట్లాడేటట్టే చేస్తుంది కదా. వాయమ్మో, నా కొడుకు ఎంత కుమిలిపోతుండో, నేనేం చేసిన్నో అని చెప్పేసి. వాయమ్మో, నేను ఇప్పుడు వినకపోయినుంటే ఇక గట్లనే నా కొడుకు దాని మాయల్నే మాటలకే దాని మాయ మాటలు వినుకుంటా ఎంత ఆగమయ్యేటోడు. చెప్తా, దీని పని చెప్తాం. ఉండు ఉండు, జర్ర టైం చూసి దీని పని ఏం చేయాలో అదే చేస్తాం. కషాయం అని వచ్చినందుకు చాలా మంచి పని అయ్యింది. దీని నిజ స్వరూపం ఏందో బయటపడ్డది. నా కొడుకుకి మస్తు ఇబ్బంది పెడుతున్నట్టుందిగా ఇది. చూస్తా, వాడు కూడా ఒక మాట చెప్తలేడు నాతోటి, లోపల లోపల బాధపడుతుండు. ఎన్ని రోజులైతుంది వీడు గిట్ల సప్ప సప్పగుంటుండేంది అని అనుకుంటున్నా కానీ ఒక్క మాట బయటపడపాయే. సరే పొయ్యి అయితే ఇప్పుడు సోఫాలో కూర్చొని దానికి కషాయానికి పిలుస్తా, చూస్తా ఎట్లొస్తుందో మరి. దీనికి ఏం పొయ్యే కాలం వచ్చింది, ఒక్కటే నా కొడుకు ఎంబడి పడ్డది. దానికి పెళ్ళయ్యింది, రేపు మాపో ఇక ఎన్ని పనులు ఉన్నవి, దానికి మంచి మొగడు దొరకడా బయట? ఏంది నా పిల్లలు ఎంబడి గింతగానం పడ్డది. ఇక ఈసారి మాత్రం ఏదో ఒకటి తెలుసుకునే తీరుతా. ఇంక ఇట్లయితే కుదరదు, దీనికి పక్కా పెళ్లి చేసి పంపించవలసిందే. ఇంక ఇది ఇంట్లో ఉంటే చక్కగా ఏ రీతి లేదు దీని దగ్గర. నాకు ఇప్పుడే అర్థమయ్యింది నా పిల్లగాడు ఎంత గోస తీస్తుండో ఏమోగా. దీన్ని అది ఎట్లయినా సరే పొద్దు వింకల వరకు వాళ్ళ అమ్మగారింటికి పంపించకపోతే ఇక నా పేరే మల్లవ్వ పెట్టొద్దు. అమ్మా, నా కొడుకు మీద గింతగానం చేస్తా అది ఇది. దీన్ని సప్పుడు కాకుండా మంచితనంగానే పంపిస్తా. పంపించినాక నా కొడుకు ఒక్క మాట నాకు చెప్తాడేమో చూద్దామంటే ఇక వాడు ఏం చెప్పేటట్లేడు. గింత మాయ మాటలు చెప్పింది దానికి ఎంత సిగ్గులేదు దీనికి. గట్లాంటి మాటలు చెప్పనీకే పిల్లగానికి ఏమని చెప్పుకుంటాడు తల్లిని నేను. ఇక అందుకని చెప్పేసి ఈసారి ఏం చెప్పుకుంటలేడు పిల్లగాడు నాతోటి. పాపం నా కొడుకు ఒక్క తీరుగా ఎంత బాధపడుతుండో చూడు, ఎవ్వరికి చెప్పుకోలేక. ఇక్కడనేమో నేను తల్లినైతేనే, అక్కడనేమో పెళ్ళమాయే. పెళ్ళము ఏడా ఇబ్బంది పడి మళ్ళీ వదిలేసిపోగల అనేసి ఏ మొగనికైనా భయమే ఉంటుంది గిట్లాంటి దాంట్లో. ఇక తల్లిని నాకేమని చెప్పుకుంటాడు, గిట్ల గిట్ల అయిందని చెప్పుకుంటాడా వాడు? చెప్పుకోకనే అమ్మా లోపల లోపల గుమిలిపోతున్నట్టున్న పిల్లగాడు. ఏం చేతు నేను అసలు. ఓసారి స్వీటీ, ఏ స్వీటీ, ఏం చేస్తున్నావే లోపల? ఇంకా తెల్లార్లేదానే నీకు?
వాయబ్బా, ఏంది అత్త ఇంతగానో కేకలేస్తుంది, రూమ్లో వినిపిస్తున్నాయి. అత్తమ్మ ఏమైంది అత్తమ్మ, అంతగానో కోపంలో పిలుస్తున్నారు?
ఎవసే నీకు ఎంతసేపు అవుతుంది నేను విలువ బట్టి? మెల్లగా పిలిచిన నెత్తి బాగా గిమ్ము అంటుంది, మబ్బు మబ్బు ఉంది. వచ్చింత కషాయం పెట్టిస్తావా అని ఎంతసేపు నుంచి పిలుస్తున్నా పలకనే పలకవు. గింత గట్టి చేసి పిలిస్తే కానీ రావా అని నువ్వు?
అయ్యో అత్తమ్మ, సుజాతను పిలిచేది ఉండు అత్తమ్మ, నాకు వినిపించలేనట్టుంది.
నువ్వు ఒక పనికి మాలిన దానం ఇంట్లో ఉన్నావు, నీకు గీ మాత్రం పని చేయనీకనే అంత బలిపోయింది. కోడలని విలువు అని చెప్తున్నావు మంచిగా. ఇలా నిన్న మొత్తం పని చేసి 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 ఎంత అలసిపోయింది. పొద్దున కూడా అన్ని పనులు చేసుకొని వచ్చింది, బట్టలు ఇట్లా అన్నీ ఆరేసి చేసి వస్తే పనికొచ్చి ఆ పని చేసి చేసి అలసిపోయి పంతే నీ కోడలు లేపి తాగిపోయినావు అత్తమ్మ అని చెప్తున్నావు సింగారంగా. పని ఎప్పుడు నేర్చుకుంటావే? ఇంకో ఇంటికి పోయేదానివి. మీ అమ్మ ఏమన్నదో తెలుసా? నేను గాంగా ఏమంటలేను, దానికి బాగా తిట్టుకుంటా తిట్టుకుంటా పని నేర్పక్క అని చెప్పి పోయింది. నేను ఏంటంటే మంచితనంగా నేర్చుకొని పాటు సుజాత తను చూసి నేర్చుకుంటుంది అనేసి నేనేం చెప్పకపోతుంటే నువ్వేమో బాగా నాటకాలకు ఎక్కినావు. మంచిగా తిన్నదరగక అమ్మో కథలు కథలు చేసుకుంటా అక్కడిక్కడ తిరుక్కుంటా టైంపాస్ చేస్తున్నావు. నీ సంగతులన్నీ నాకు తెలుస్తూనే ఉన్నవి, చెప్తా నీ పని. ఇప్పుడైతే కషాయం పెట్టుకురాపో నువ్వు నాడు.
సరే అత్తమ్మ. వాయప్ప, ఏంది అత్తమ్మ నా మీద ఇంతగానం గరమైతుంది? ఏమైంది? ఇప్పటిదాకా నేను మాట్లాడుతూ ఉన్నది విన్నదా ఏంది కొంపదీసి? వాయమ్మో, అది మాత్రం విన్నదనుకో ఇక మళ్ళీ ఇప్పుడు ఈసారి అయితే నన్ను ఇక మామూలుగా ఎలా కొట్టదు, గబ్బు గబ్బు చేసి వదిలబెడుతుంది నన్ను అయితే. ఇక ఇది మాత్రం పక్కా. కాకపోతే గదే అయి ఉంటుందా, లేక ఇంకా సుజాత మీద ప్రేమ ఎక్కువ అయి ఉంటుందా ఏమో. అసలు ఆమె నోటికుంటే ఏం రాంది, నేనెందుకు డౌట్ పడాలి? సప్పుడాకుటా కషాయం తీసుకొచ్చి ఇస్తా, ఆ తర్వాత ఏం మాట్లాడుతుందో చూస్తా వింటా గానీ.
దీని పాడుగాను ఇది ఎట్లా పుట్టిందో ఏమో, మా ఇంట్లో పుట్టింది. నా ఆడపిల్ల ఎంత మంచిది, దాని కడుపులో ఏదో చీడ పురుగు పుట్టింది.
ఊసే అత్త, నన్ను ఇంతలా తిడతావా? ఉండు ఉండు, ఇంకొక వారం ఆగు, నిన్ను ముప్ప తిప్పలు పెట్టి మూడు చెట్లు నీళ్ళు తాపుతా, నీ ఇంటికి కోడల్లా రాబోతున్నా. ఇంకొక వారం ఆగు, నీ పని చెప్తా. ఇప్పటి వరకు ఏం తెలియకుండా ఉంటే చాలు ఇక అప్పటి వరకు నీకు.
ఓసే బక్క మొహం దానా, ఏం చేస్తున్నావే పనికి మాలిందానా? మిరుగుడ్లు వేసుకొని అక్కడిక్కడ చూసుకుంటా. గింతసేపు ఆ కషాయం పెట్టనీకే బాగా మిశ్రమం ఎక్కువైందే నీకు. దిక్కులు చూసుకుంటా ఉంటావు, ఏ పని వస్తుంది నీకు?
దీనికేమొచ్చింది నా మీద గట్ల పొద్దు పొద్దున్న గంతగానం అరుస్తుంది? దీని పేరు కోతలేను, దీని పేరు పెడతలేను, ఏం చేస్తలేను. బావ కోసం వచ్చిన బావ కోసం దన్లాడుతున్నా, ఇది ఏం పని చెప్పినా చేస్తున్నా అయినా కానీ ఇది నా మీద పడి వర్లాడుతుంది ఏంది? అయ్యో జర్ర ఉండే పెళ్ళైతే అని చెప్తా. ఇగో అత్తమ్మ తాగు.
తెచ్చినావా అనే బక్కదానా? ఇక్కడి బలుపు బాగుంది దీనికి.
ఏమంటున్నావు అత్తమ్మ?
నిన్ను కాతీయి, ఇక అక్కడ తగలబడి పో, చూసుకుంటా నిలబడ్డ విడా.
వాయబ్బా, ఈ దొబ్బిదానికి ఏమైంది గింతగానం అరుస్తుంది? మరి ఎప్పుడు లేంది? బాగా కాలినట్టుంది, ఎందుకు మరి ఎవరు కాలబెట్టరేమో అట్లా.
ఈ చెత్త మొహంది నన్ను ఒకటే తిడుతుంది. ఇవి కొంచెం రిలాక్స్ అవ్వాలంటే కొంచెం అనిత కన్నా ఫోన్ చేసి మాట్లాడాలి. వామ్మో, ఇక ఫోన్ చేసి మాట్లాడదానికంటే ఇంటికి కూడా బెటరు. ఇక ముందే దొబ్బు తింట్లుంది, ఇక పెద్ద పరిశానే కదా నాకు. మళ్ళా వాళ్ళు పోయే ముంగట రెడవుతారు, అప్పటిదాకా గా అనిత దగ్గరికి పోయి ముచ్చట పెట్టుకుంటా నిలబడాలి. ఇక ఇంట్లో నేను కనిపిస్తే ఇంకా కాలుతట్టుంది ముసలిదానికి.
ఏంది ఇంతసేపు వచ్చింది కలనా? ఎంత భయపడితే నేను, వాయమ్మో చుక్కలు కనిపించినాయి నాకు. వాయబ్బా, చూస్తే సుజాత కూడా లేదు పక్కన. ఏంది ఇది కలనా నిజమా? ఒకసారి పోయి సుజాతను చూస్తావు. చూద్దాం బాత్రూంలో ఉందో ఏమో, స్నానం గిన్నెకి వెళ్ళిందో మరి. ఇది కళ అయితే పడ్డది, ఇంత డేంజర్గా పడ్డది. వామ్మో, ఇక నా భార్యకు తెలిస్తే ఏం లేదు. దేవుడా, ఈ కళ నిజంగా కాకుండా చూడు తండ్రి. అమ్మో, నా భార్య నన్ను వదిలేసిపోతే నేను తట్టుకోలేను. ఈ బాధ నుంచి నన్ను బయట తండ్రి. ఏం చేయాలి? ఇది ఎవరికి చెప్పుకోలేకపోతున్నాను, నాలో నేనే అనుభవిస్తున్నా. ఎట్లా చేయాలనో ఏమో. సుజాత, సుజాత.
ఏంటండి లేచిరా?
అమ్మయ్యా, నా భార్య బాత్రూంలో ఉంది అంటే ఈ విషయం అంత ఏం తెలియలేదు. అయితే ఇది కలనేనా? ఇది లేకపోయేసరికి నిజంగానే జరిగిందా అయింది అని భ్రమపడ్డా. దేవుడా, ఈ గండం నుంచి నన్ను గట్టెక్కించు. ఈ స్వీట్ ఏంది నన్ను ఇట్లా తగులుకుంది? మంచి భార్య దొరికింది, జీవితాంతం హ్యాపీగా ఉందాం అనుకుంటే నా మరదలేంది నన్ను ఇట్లా రాచి రంపాల పెడుతున్నట్టు చేస్తుంది. ఎట్లా చేతో ఇక ఈ బాధలన్నీ ఎట్లా పడాలి నేను? దారి చూపి దేవుడా నాకు. అసలు ఎన్ని రోజులు అవుతుంది ప్రశాంతత లేక. బోనాల పండుగ అయిపోయిందంటే తెల్లారి నుంచి అసలు నేను నేనులాగా లేనే లేను, ప్రతీది ఆలోచన అయిపోతుంది. ఇక నిన్న దాంతో బయటకు పోయినా ఇక ఆ విషయం తెలిస్తే ఇంకెంత కొట్లాడుతుందో ఏమో. దూరం దూరమే ఉన్న దాంతో అయినా కానీ వాయమ్మ గప్పటికే గా వాసన వస్తుంది ఏంది, దాని దగ్గర పర్ఫ్యూమ్ వాసన నీ దగ్గర వస్తుంది ఏంది అని మొత్తుకున్నది. ఏం చేయాలి ఇప్పుడు? ఇంత పెద్ద విషయం తెలిస్తే ఇంకా ఏం లేదు, ఇక నన్ను వదిలేసిపోవడమే ఖాయమవుతుంది. దేవుడా, నేనైతే తప్పు చేయలేదు అనిపిస్తుంది. ఎంత ఎంత తాగున్నా కానీ నా భార్యను నేను గుర్తుపట్టుకోలేనా? నేను అలాంటి తప్పు అయితే చేయలేదు అనుకుంటున్నా. ఇక నువ్వే నన్ను బయటేయాలి దేవుడా. ఎంత కష్టంగా ఉందో నాకు ఈ బాధ.
ఏమండి, ఏమైంది అంతలా పిలుస్తున్నారు?
వచ్చినవా బంగారం? ఏం లేదే, చాలా టైం అయినట్టుంది, స్నానం చేసుకుందామని పిలిచిన.
అవునండి, ఇక నిన్న నేను కూడా పని చేసి చేసి వచ్చేసరికి బాగా అలసిపోయింది. ఇక నేను కూడా అసలు అట్లనే వండుకున్నా. అత్తమ్మ కూడా లేపలేదు, ఎప్పుడైనా లేపుతుంది కానీ ఈరోజు లేపనే లేదు. సరే అండి, మరి అత్తమ్మ ఏం చేస్తుందో ఏమో, వంట గిట్లా చేస్తే నేను వెళ్తా. పాపం ఈయనకి పీడకలు వచ్చినట్టుంది, ఏదేదో మాట్లాడుతుండు, నేను వదిలేసిపోతా అనేసి బాధపడుతున్నట్టున్నాడు. అయినా నేను వదిలేసిపోయే అంత బాధ ఏమొచ్చింది ఆయనకి? అలాంటి కలలు ఎందుకు వస్తున్నవి ఈయనకి? అసలు ఏం జరుగుతుంది ఇంట్లో, నాకు ఏం అర్థమైతలేదు. మళ్ళీ ఈ రోజైతే పనికైతే పోయేసొద్దాము, ఎట్లాగో స్వాతి వస్తుంది, స్వాతితోటి కొంచెం చెప్పుకుంటే నా బాధ ఏందో తీరుతుంది. ఈయన ఎందుకు అట్లా ఉలికి పడ్డాడు కూడా జర అదని చెప్తే జర నేను రిలీఫ్ అవుతా. అయ్యో అత్తమ్మ హాల్లోనే కూర్చుంది పాపము, చాయ్ ఇట్లా తాగిందో లేదో.
అత్తమ్మ నన్ను క్షమించండి, ఈరోజు లేట్ అయ్యింది కొంచెము, నేను లేటుగా లేసాను. చాయ్ పెట్టుకురానా?
అయ్యో బిడ్డ లేచినావా? సరే సరే, ఇగో నేను ఇప్పటిదాకానే స్వీట్ తోటి కషాయం పెట్టించుకొని తాగినా. ఇక నువ్వు ఇట్లా వంట చేసుకొని అట్లే ఇక కూలోళ్ళు అందరూ వస్తారు, ఇక వాళ్ళని తోలుకొని పోయి పని చేసుకొని రా అమ్మ. జరా నెత్తి బాగా నొస్తుంది, ఇంక ఇయ్యలేం నేను రాను పొలం కాడికి, సరేనా? ఇక నువ్వే పోయి చేసుకొని రండి, సరేనా అమ్మ?
సరే అత్తమ్మ పర్లేదు, మీరు రెస్ట్ తీసుకోరు ఇంట్లో. అయ్యో ఉన్నట్టుండి అత్తమ్మకు తలనొప్పి ఎందుకు వస్తుందో ఏమో, దేని గురించి అన్న ఆలోచిస్తుందా ఏంది?
సుజాత ఎంత మంచి పిల్ల అసలు. నేను ఆలీల ముంగట నన్ను తిడతా కానీ నిజంగా చెప్పాలంటే నా మనసుకు మంచిగా నచ్చింది నా కోడలు. ఇక గిట్లాంటి పిల్ల నా కొడుకుకి ఎంత బాగా నచ్చిండొచ్చు. ఇక చూడు, అయినా కానీ ఈ సీటుని ఎట్లయినా ఇలా ఎలగొట్టే తీరుతా నేను. అందుకే కదా నా కోడలామెని ఇక పనికి పొమ్మని చెప్తున్నాను మా సేను కాడికి. ఇక పోయినాక చూడు దీన్ని పని ఎట్లా చేయాలో అట్లా చేస్తా. ఇవాళ అందుకే కూలికి పోకుండా సేను కాడికి పోకుండా ఆగిపోతున్నా నేను. ఓసే స్వీటీ, ఈరోజు నీ పని అయింది పటే, ఇక మంచిగా చేస్తావు. ఇవాళ మొత్తం క్లారిటీ తీసుకొని నీకు క్లారిటీ ఇప్పిస్తా. అప్పుడు బిడ్డ నోరు మూసుకొని వెళ్ళిపోవాలి ఈ నుంచి, ఇంకో మాట ఎత్తొద్దు. మళ్ళీ మీ అమ్మ అయ్య దగ్గరికి పోయేసరికి సప్పుడు కాకుండా ఉంటావు, అట్లాంటి డోసు ఇస్తావు నీకు.
అనిత, అనిత, ఇంత పొద్దున ఎవరు వచ్చిర్రు? నేను పోయే టైం అవుతుంది, ఈ టైంలో వచ్చిర్రు. అయ్యో స్వీట్ వచ్చినట్టుంది. ఏంది స్వీట్ గిట్ల పొద్దు పొద్దుగాల వచ్చినావు? మీ అత్త గిట్ల లేరా ఇంట్లో? ఇక చూస్తే ఏం లేదే తల్లి, నీకు నాకు ఏదేదో నడుస్తుంది అనుకుంటారు, ఇద్దరు కలిసి ఎవరు కొంప మూడుస్తుర్రు అనుకోగల మీ అత్త. సరే గాని నిన్న మీరు సేను కాడేమన్నా ఎట్లెట్లా అయ్యింది పరిస్థితి? ఈ అత్త ఇలా పొద్దున్నుంచి లేచినప్పటి నుంచి ఒక్కటే గులుగుతుందా ముసలి నా మీద, అది మన ప్రాబ్లం అయ్యిందా ఆడా? ఏం కాలేదు, మంచిగానే ఉన్నారు. ఇక నేనే దాదాపు వచ్చేసిన స్నానం చేసుకుందామని చెప్పేసి మంచిగానే ఉన్నారు. అత్త తర కూర్చొని చూస్తుంది, కోడలేమో మంచిగా కలిపి పెడుతుంది. ఇంకేంది మంచిగానే నడిచింది రోజంతా. ఇక పొద్దున కూడా మంచిగానే వచ్చింది ఇంటికి. ఇంకెందుకు కొట్లాడిందో ఏమో మరి మీకే తెలవాలి ఇంట్లో. గంతే అంటావా? ఏమైందో చెప్తలేదు కానీ ఒక్కటే వదులుతుంది నా మీద. లేచినప్పటి నుంచి కషాయం పెట్టేయమంటే పెట్టించిన, మీ అమ్మ ఎందుకు పెట్టిందని ఇక ఒక్కటే తిరుగుతుంది. కూర నేర్చుకుంటావేమో మంచిగా చేస్తావేమో అని చెప్పేసి ఇది చేస్తే ఎవరేవో ఇట్లా చేయబట్టే అని ఇక మా అత్త ఒక్కటే తిడుతుంది నన్ను. నాకేం దోస్తలేదు, ఇక ముంగట ఏం అనలేక నీ దగ్గరకు వచ్చిన నీతోటన్నా చెప్పుకుందామని చెప్పేసి, ఏమైంది ఆ దొబ్బుదానికి ఎందుకంత అరుస్తుందా అని చెప్పి.
ఇగో ఆమెకి ఏమైందో నాకైతే తెలియదు, ఇక నీ మీదనే ఆధారపడింది. ఏదో సస్పెన్స్ సస్పెన్స్ అని పెట్టినవు, ఆ మ్యాటర్ గురించి ఇట్లా ఏమైనా తెలిసిందేమో మరి, అందుకే నీ మీద గంతగానం ఎగిరి ఎగిరి పడుతుందేమో. మరి నువ్వు గా మాత్రం ఆలోచించుకోలేవా? అదేందో ఇంతవరకు కూడా నాకు చెప్పకపోతివి, ఎప్పుడో అన్నావు ఇక ఇట్లా సస్పెన్స్ ఉంది సర్ప్రైజు అన్నావు, ఇప్పటి వరకు నోరిప్పలేదు చెప్పలేదు. మరి దాని గురించా లేక దేని గురించో నాకైతే అర్థమైతలేదు, ఇక నువ్వే కనుక్కోవాలి మరి. ఇక సరే కానీ మీ అత్త ఇంట్లో ఉందా? ఆ ఉంది, మంచిగా సోఫాలో కూర్చొని నన్ను తిట్టుకుంటా కూర్చుంది, అందుకే కదా నేను ఇక్కడ వచ్చింది. ఎందుకట్లా సర్ది కట్టుకోలేదా, పోదా ఏంది ఈరోజు పనికి? ఏమో అనిత, అసలు ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ లేచింది, ఇక నన్ను పిలుస్తా ఉంది, ఓ తలనొప్పి లేస్తుంది కషాయం పెట్టి అని చెప్పి చెప్పింది. ఈ సరే అని చెప్పేసి పెట్టించిన. ఇక అంత దాని నుంచి స్టార్ట్ చేసింది తిట్టడము, చాలాసేపటి నుంచి నన్ను పిలుస్తుందంట, నాకేమో వినిపించలేదు. ఇక నాకు తెలిసి ఇంట్లో ఇంకా ఏం పని కాలేదు, నన్ను తిట్టేసరికి నేను ఇక బయటకు వచ్చేసిన, ఆమె కషాయం పెట్టించి. ఇక వంట ఇట్లా చేస్తుందేమో సుజాత, ఇప్పుడు లేచింది ఆమె కూడా, సౌండ్ వచ్చింది వస్తున్నట్టు. అప్పుడే నేను ఇక్కడ వచ్చిన నీ దగ్గరికి. వామ్మో సరేనే తల్లి, ఆ సుజాత కన్నా కొంచెం పోయి కూరగాయలు కట్ చేసిస్తా, హెల్ప్ చేస్తా, లేదంటే ఏం లేదు మా అత్త నన్ను మామూలుగా తిడతలేదు అసలు, నువ్వే షాక్ అవుతావు అసలు గంతగానం ఎందుకు తిడుతుంది. పొలంలో ఏమైనా జరిగిందా అంటే సాయంత్రం మంచిగానే ఉంది వచ్చినాక నాతోటి, కానీ పొద్దున లేచినప్పటి నుంచే మొత్తుకుంటా ఉంది, అసలు ఏం జరిగిందో అర్థమవుతలేదు. సరే కానీ ఇక పోవే అమ్మా నువ్వు, మళ్ళీ మీ అత్త ఇక్కడ ఇట్లా వచ్చిందనుకో ఇక నీ పని నా పని చక్కగా చేస్తుంది, నాతోటి ఏం ముచ్చట ఉంది నీకు అని చెప్పేసి ఇంకా వద్దు పో, మళ్ళా తర్వాత మనం ఫోన్లో మాట్లాడుకుందాం కానీ. సరే అనిత అన్న మళ్ళీ చేస్తుంది ఫోన్. వాయమ్మో ఇది ఏంది ఏం బయటపడ్డదో మరి, నాకైతే ఏదో డౌట్ కొడుతుంది, దీని అంతగానో తిడుతుందంటే ఇక ఏమో జరుగుతున్నట్టే. వాయమ్మో దీనికి దూరంగానే ఉండాలి అట్లా ఇట్లా చేసి.
అమ్మ సుజాత, సుజాత.
వస్తున్నా అత్తమ్మా, చెప్పు అత్తమ్మా, పిలిచారు?
నీకు పానం మంచిగా ఉందా అమ్మ ఇప్పుడు?
మంచిగా ఉంది అత్తమ్మా, నిన్ననే కొంచెం చేత కాలేదు, చేతులు కాళ్ళు బాగా నొప్పి గుంజినాయి, అందుకని చెప్పేసి ఇంక అట్లనే పడుకొని ఉంటే. అదే కానీ ఇప్పుడు వంట అయిపోయింది చేసేది, బాక్స్ ఇట్లా పెట్టమంటావా అత్తమ్మా?
అయ్యా ఒక్కదాన్ని పెట్టుకో అమ్మా, ఇక ఇలా ఒకరోజు నేనేం రాను, ఇక కూలోళ్ళు అందరు వస్తారు కదా వాళ్ళని తోలుకొని ఓ, అట్లే మీ దోస్తు స్వాతి కూడా వస్తున్నది కదా, ఇక మీరు ఓండ్రి, నాకు ఇలా జర్రా కళ్ళు తిరుగుతున్నట్టుంది, ఇక నేనేం రాను ఇలా, సరేనమ్మా?
అయ్యో అత్తమ్మ సరే మరి మనం దవాఖానకి వెళ్ళేసి వద్దామా?
ఇగో నేను జర్రా పిల్లగానికి లేటుగా పో అని చెప్తా, దవాఖాన కాడ దింపేసన్న పోదు అని చెప్తా, కానీ నువ్వైతే ఓ అమ్మ, నువ్వు పెట్టుకో బాక్స్.